The Rajahmundry press club ఆధ్వర్యంలో ప్రతి ఏటా నిర్వహించే రాజమహేంద్రవరం నగర జర్నలిస్టుల కార్తీక వన సమారాధన ఈ ఏడాది కూడా అత్యంత ఘనంగా జరిగింది. నిరంతరం గజిబిజి వార్తలతో బిజీ బిజీగా ఉండే ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులంతా ఆదివారం మాత్రం కుటుంబ సభ్యులతో ఆహ్లాదంగా గడిపారు. జర్నలిస్టుల పిల్లలు డాన్సులు వేస్తూ అందరినీ అలరించారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కుడుపూడి సారథి, గౌరవ అధ్యక్షులు మండేలా శ్రీరామ్మూర్తులు కార్యక్రమాన్ని నడిపించగా, ప్రెస్ క్లబ్ కార్యవర్గ ప్రతినిధులు, జర్నలిస్టులు ఏర్పాట్లలో తమ వంతు సహకారం అందించారు. ఈ సందర్భంగా పలు ఆటలు, డాన్సులలో ప్రతిభ కనబరిచిన చిన్నారులకు, విజేతలకు ప్రెస్ క్లబ్ తరపున బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టుల ఆహ్వానం మేరకు ఈ వన సమారాధనకు MP Daggubati Purandeswari, Rajanagaram MLA Battula Balaramakrishna, Rajamahendravaram city MLA Adireddy Srinivas, మాజీ ఎంపీ మార్గాని భరత్రాం, సీసీసీ అధినేత కొండలరావు, టీడీపీ సీనియర్ నేత గన్ని కృష్ణలతో పాటు పలువురు ప్రముఖ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ జర్నలిస్టుల కష్టాన్ని, వారి విలువను ప్రస్తావిస్తూ సందేశాలనిచ్చారు. జర్నలిస్టులకు ఈ విషయంలోనైనా పూర్తి సహకారం ఉంటుందని ఎంపీ పురంధేశ్వరి పేర్కొన్నారు. వారికి ఆ శివ వైష్ణవుల ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. ఎమ్మెల్యే బలరామకృష్ణ, ఆదిరెడ్డి వాసులు మాట్లాడుతూ జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు మంజూరు చేసేలా కృషి చేస్తామని అన్నారు. బలరామకృష్ణ అయితే మరో అడుగు ముందుకు వేసి జర్నలిస్టులందరికీ సిటీకి దగ్గరలో ఉండే మంచి ఇండ్ల స్థలాలు ఇచ్చేలా కృషి చేస్తానని అన్నారు. దానికి అవసరమైతే వ్యక్తిగతంగా నా పూర్తి సహకారం ఉంటుందని హామీ ఇచ్చారు. మాజీ పార్లమెంట్ సభ్యులు, రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రాం మాట్లాడుతూ జర్నలిస్టులు సమాజంలో నాలుగవ స్తంభం అన్నారు. ఇది నిలబడితేనే సమాజం నిలబడుతుందన్నారు. అంతటి ఉత్తమమైన జర్నలిజం వృత్తి నిర్వహిస్తున్న మీకు ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. టీడీపీ సీనియర్ నేత గన్ని కృష్ణ, పంతం కొండలరావు తదితరులు మాట్లాడుతూ జర్నలిస్టులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు NTV Srinivas, Satyanarayana, Jyothi Sarathi, ABN Rajubabu, TV5 Swamy, Prasad, Satish, Gopi, Nagabhushanam, Palaparthi Srinivas, Raj Gopal, Anand, Ganesh, photographer Prasad, Akula Eswararao, Madhu, గోపాలకృష్ణలతో పాటు రాజమహేంద్రవరం నగరంతో పాటు రాజానగరం మండల జర్నలిస్టులు కూడా పాల్గొన్నారు.
వాతావరణం జీవించాలి అనేటువంటి ఒక సందేశం ఏదైతే కార్తీక మాసం మనకు అందిస్తుందో అది బహుశా చాలా కొద్ది మంది దాన్ని అర్థం చేసుకుంటారు. కనుక కేవలం మనం ఈ రకమైనటువంటి సమారాధనలు చేసుకోవటం మాత్రమే కాకుండా మన పిల్లలతో, మన కుటుంబాలతో తెలియజేయవలసినటువంటి అవసరం చాలా ఉన్నది. కార్తీక మాసం రోజున ఆ నెలంతా కూడా దీపదానం చేస్తే చాలా గొప్ప, చాలా
నమస్కారం.
కార్తీక మాసం కార్తీక సమారాధనకి ఆహ్వానించినందుకు ముందుగా ఆహ్వాన కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఏ సంవత్సరం కూడా నాకు తెలిసైతే పెద్దలు ఆదిరెడ్డి అప్పారావు గారు కార్యక్రమం మిస్ అవ్వడం అనేది ఉండేది కాదు. మరి వైరల్ ఫీవర్ అవ్వడం వల్ల ఉదయం నేను బయటికి వెళ్తున్నప్పుడు కూడా ఆయన ఏ కార్యక్రమం గురించి అడగట్లా, ప్రెస్ క్లబ్ ఉంది వెళ్తున్నావు కదా అని అడుగుతున్నారు. అది నేను వెళ్ళబోతున్నా నన్ను ఉండనిస్తారా అని చెప్పి ఆయన్ని అడిగాను నేను. ఏదేమైనా సమాజంలో ఫోర్త్ ఎస్టేట్, రాజకీయ వ్యవస్థ రెండు కూడా అనుసంధానంతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం సమాజ హితం కోసం ఉంది. కాబట్టి ఇరువురు కూడా అనుసంధానం చేసుకుంటూ ఓ పక్కన అభివృద్ధిని, మరో పక్కన సంక్షేమాన్ని తీసుకెళ్తున్న ప్రభుత్వానికి సూచనలు ఇస్తూ సహకరించాలని తెలియచేస్తూ, అలాగే ఈరోజు నా గెలుపులో రాజమహేంద్రవరం ప్రెస్ క్లబ్ యొక్క పాత్ర ముమ్మాటికి ఉంది. మీ అందరి యొక్క సహకారంతో ఈరోజు నేను శాసనసభ్యుడిగా ఇక్కడ ఉన్నాను. భవిష్యత్తులో కూడా మీ అందరి యొక్క సహకారం ఎల్లవేళలా ఉండాలని, నేను చేసే ప్రతి కార్యక్రమం అది తెలుసునో తెలియకనో ఏది జరిగినా తప్పకుండా అది సమాజానికి కానీ ఇంకెవరికైనా సరే నష్టం కలిగించే విధంగా ఉంటే నా దృష్టికి తీసుకొచ్చి నన్ను సరిచేసే బాధ్యత కూడా మీరు అందరూ తీసుకుంటారని కూడా ఆశిస్తూ, మరొక్కసారి మీ కుటుంబ సభ్యులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియచేస్తూ, పిల్లలందరినీ మాత్రం విద్యావంతుల్ని చెయ్యాలి. ఎందుకంటే విద్యతోటే మనకి మార్పు సమాజంలో. కాబట్టి అవకాశం ఉన్న మేరకు మనం ఎంత కూడబెట్టినా అది ఏ సమయంలో ఎప్పుడు ఉపయోగపడుతుందో తెలియదు, కానీ విద్యనిచ్చినట్లయితే ఆ విద్య వాళ్ళ జీవితానికి మాత్రం ఉపయోగపడుతుంది, స్థిరపడడానికి ఉపయోగపడుతుంది, భవిష్యత్తులో జీవించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ పిల్లల్ని చదివించాలని, అలాగే మా మీడియా సోదరులు అందరూ కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని. ఎందుకంటే అనేక సందర్భాలు చూసాం, కోవిడ్ ముందు, కోవిడ్ సమయంలో, కోవిడ్ తర్వాత కూడా కొన్ని అశ్రద్ధ చేయడం వల్ల చాలామంది వారు లేకపోవడం వల్ల వారి కుటుంబ సభ్యులకి కలిగిన నష్టాన్ని మన కళ్ళతో మనం చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా హెల్దీగా ఉండడానికి కృషి చేయాలని తెలియచేసుకుంటూ, మరొక్కసారి ఆహ్వానించిన ఆహ్వాన కమిటీకి మా ఆదిరెడ్డి కుటుంబం మేయర్గా నా తల్లికి అవకాశం ఇచ్చారు, ఎమ్మెల్సీగా నా తండ్రికి అవకాశం ఇచ్చారు, లాస్ట్ ఎలక్షన్లో నా భార్య ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చున్నారు, ఇప్పుడు మరలా నన్ను అవకాశం కల్పించారు ఎమ్మెల్యేగా. అంటే ఒక కుటుంబ సభ్యుల్లో నలుగురికి మాకు అవకాశం కల్పించిన రాజమహేంద్రవరం ప్రజలకి, మాకు వెన్నంటే ఉండి నడిపిస్తున్న రాజమహేంద్రవరం ప్రెస్ క్లబ్ మీడియా సోదరులకి అందరికీ ధన్యవాదాలు.
కోపం వచ్చింది అంటే నేను సైలెంట్ అయిపోతా. నాకు ఎప్పుడైనా కోపం వచ్చిందంటే నేనే సైలెంట్ అయిపోతా.
ఇదొక్కటి పాటిస్తే 60 ఏళ్ళు కాదు, బతుకున్నాళ్ళు అన్యోన్యంగా ఉండొచ్చని చెప్పారట. This is the secret of marriage. అవునండి కాదండి? నమ్ముతారా? Yes or no? So చాలా సందర్భంలో చెప్పా, నేను కెమెరా ముందు నుంచున్నాను అన్నా, కెమెరా ముందు నుంచి ఒక డైలాగ్ చెప్తున్నాను అన్నా, దానికి గల కారణం ఇంట్లో ఫ్యామిలీ నన్ను ఎటువంటి స్ట్రెస్కి గురి కాకుండా చూడటం వల్లే నేను నుంచోగలిగా, కెమెరా ముందు చెప్పగలిగా. అలాగే ఈరోజు ఇక్కడున్న నా సోదరులు అందరూ బయటకు వచ్చి ఇంత గొప్పగా చాకచక్యంగా ఈ పనులను నిర్వర్తిస్తున్నారు అంటే దానికి కారణం మీరందరూ. అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. Thank you, thank you so much. నమస్తే.